నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th మే 2025 ఆదివారం ఎర్లీ మార్నింగ్. అంటే నాకు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా సార్. ఒక బండి హైదరాబాద్లో డెలివరీ ఇచ్చేది ఉంది, అటే ఇచ్చేసి అటు నుంచి అటే వెళ్దామని వెహికల్ తీసుకొని వెళ్తున్నా. ఎప్పుడు బస్కి వెళ్ళేటోడిని. అయితే చిన్న చిన్న సమస్యలకు చాలామంది సోషల్ మీడియాలోకి వచ్చి పర్సనల్ విషయాలు బయటకు చెప్పుకుంటా, ఇక అయిపోయింది జీవితం, ఇదే లాస్ట్ అనే లెక్క, అన్నీ పోగొట్టుకున్న లెక్క మనం రోడ్ల మీదకి వచ్చి మన లోపల ఉన్న ఫీలింగ్స్ అన్నిటినీ బయట పబ్లిక్ చేసుకుంటా బాధపడుతున్నాం. ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే, కాళ్ళు లేని చేతులు లేని వాళ్ళు కూడా రోడ్ల మీద కష్టపడి బతుకుతూ ఉంటారు. వాళ్ళని పోయి చూడాలి. ఇప్పుడు ఇది కలియుగం. ఇక్కడ నువ్వు ఎట్లనన్నా బతుకు, నువ్వు మంచి బట్టలు వేసుకో, ఇటు భూమి మీదనే ఆగుతలేరు అంటారు. సరే కొద్దిగా బట్టలు ఖరాబ్ చేసుకో, ఇందరు గుద్దాలు కాస్తుంది, పిసినారి బాడకవాడు కనీసం బట్టలన్నా చక్కగా తొడగడు అంటారు. ఫ్యామిలీతో ఏదైనా ట్రిప్ బయటకో, ఇడిదాకా సంపాదిస్తుండు పెళ్ళాన్ని వేసుకొని ఊకే తిరుగుతాడు అంటారు. అదే పెళ్ళాన్ని ఎటు తీసుకపోకు, ఇంట్లోనే కూర్చుని పెట్టు, ఈడేం మనిషి ఉన్నారా భార్యను అసలు బయటకు తీసుకపోడు అంటారు. ఈ సమాజం ఏం చేస్తుంది అంటే, నువ్వు ఎంత నీ పరిస్థితి ఎట్లా అని ఉండని, నువ్వు మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా నీకు వంకలు పెడితేనే ఉంటుంది. అంటే ఒక అత్త కోడలకు నీతులు చెప్పినట్టు. ఎందుకంటే 4 రోజుల తర్వాత ఆ కోడలు కూడా అత్త అవుతుంది కదా. అవి అట్లా ఉన్నది ఒకటే జిందగీ. చిన్న చిన్న సంతోషాలు ఉంటాయి, చిన్న చిన్న కష్టాలు ఉంటాయి. కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా మన కుటుంబాల సమక్షంలో మనం మాట్లాడుకొని ఓదార్తారు వాళ్ళు, మన వెంబడే ఉంటారు, మనం పోయేదాకా ఉంటారు. కాబట్టి వాళ్ళతో షేర్ చేసుకోవాలి అంతే తప్ప పబ్లిక్ మాధ్యమాలలో ఏవైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో వాటిలలో పోతే ఏం ఒరిగేది ఉండదు. దాన్ని కూడా ఇప్పుడున్న జనం ఇంకా వేరే రకంగా అంటే, నువ్వు ఇట్లా యాక్టింగ్ చేస్తున్నావు అని రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ 2025 సంవత్సరం జనవరి నుంచి అబ్జర్వ్ చేస్తే ఈ రోజు వరకు, ఏప్రిల్ ఈ రోజు ఎంత, ఇలా మే 4th, మే 4th వరకు నేను చూసిన చాలా సంఘటనలు జరిగినాయి. అంటే ఒక లేడీస్ విషయంలో కాదు, జెంట్స్ కూడా చాలామంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్స్లు అన్నీ తీసుకొచ్చి అలా పెట్టిన వాళ్ళు ఉంటారు. ఆ మధ్యలో ఒక సినిమా హీరోకి సంబంధించి ఒక అమ్మాయి, ఆమె కొన్ని రోజులు చర్చలలో ఉండే. దాని తర్వాత కొన్ని రోజులు ఈ పాపం భూ నిర్వాసితులు అండి ఎవరైతే ఇది హైడ్రాకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళది కొన్ని రోజులు చర్చలలో ఉండే. వాళ్ళ దాంట్లో పాపం ఇల్లు కోల్పోయి బయట రోడ్ల మీదకి వచ్చి ఏడ్చేటోళ్ళని కూడా చాలామంది సోషల్ మీడియాల ప్లాట్ఫామ్ మీద ఏదైతే ఇల్లు కూలగొట్టిన తర్వాత అక్కడనే ఇంటి ముంగట ఉండి వాళ్ళు బాధపడుతూ ఉంటే దాన్ని కూడా కామెడీగా తీసుకొని కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒక మనిషి జీవితకాలం మొత్తం కల ఏముంటుంది అంటే, నాకు ఒక ఆ చిన్నదో పెద్దదో ఒక ఇల్లు ఉండాలి, కష్టమో సుఖమో సంపాదించుకొని ఒక ఇంట్లో ఉంటే మన ఇల్లు మనకు ఎంత దూరం అయినా ఎటువైనా చివరికి మన గమ్యస్థానం మన ఇల్లే కాబట్టి మన ఇంటికాడ పోయి కింద నేల మీద అయినా ప్రశాంతంగా వండుకోవచ్చు, అది మన సొంతం అని కల ఉంటుంది చాలామంది. అట్లాంటి కలను కష్టపడి కొన్నేళ్ళు బ్యాంకు లోన్ అని అదని ఇదని తిరిగి తిరిగి సంపాదించుకున్న వాళ్ళు ఒకటేసారి ఇదంతా మీరు కట్టిందంతా సరైన ల్యాండ్లో కాదు, ఇదంతా ప్రభుత్వం సంబంధించింది, దీంట్లో మీరు ఇల్లు కట్టద్దని ప్రభుత్వం కూలగొట్టినప్పుడు పాపం బాధితులు వచ్చి రోడ్ల మీదకి వచ్చి చాలామంది ఏడ్చిర్రు. ఇక కొంతమంది వాళ్ళ బాధను కోపంగా వ్యక్తం చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది కన్నీరు ద్వారా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ రెండు రకాల సంఘటనకు ఒకే కారణమైన వ్యక్తి ఒకే రకమైన మెసేజ్ పెట్టిండు. అదే వ్యక్తి ఏడ్చిన వాళ్ళనేమో మంచిగా అయిందని పెట్టినోడు ఉన్నాడు, తిట్టిన వాళ్ళనేమో నువ్వు ఎట్లా తిడతావురా భయ్, నీకు అప్పుడు నీకు కళ్ళు దేవా అది ఇది అని అన్నోడు కూడా ఉన్నాడు. అదే వ్యక్తి, సేమ్ పర్సన్. అట్లనే ఒక అమ్మాయి రోడ్డు మీదకి వచ్చి నాకు అన్యాయం జరిగింది, నన్ను ఒక హీరో ఇట్లా చేసిండంటే అదే వ్యక్తి. అదే వ్యక్తి అంటే ఆ వ్యక్తి పేరు కలియుగం. ఆ కలియుగం అనే వ్యక్తి అదే అమ్మాయికి నువ్వంత పెద్ద అదా, నువ్వు చెప్పదానివి అయినావా, నీకు అప్పుడు తెలియదా, నువ్వు ఆడదానివి, అట్లా ఇట్లా అని కామెంట్ చేసిన వ్యక్తి. ఇప్పుడు మొన్న పచ్చళ్ళ స్టోరీ వచ్చింది. పాపం ఆ పిల్ల పొరపాటున అదంతా అయిపోయింది స్టోరీ, వాళ్ళ అక్క సారీ చెప్పింది, ఇక పచ్చళ్ళ బిజినెస్ బంద్ అయింది. అక్క బంద్ చేస్తే మళ్ళీ చెల్లె చాలు చేసింది. ఆమె ఏం చేసిందంటే పాపం అమ్మాయి తెలుగు పలకరాకనో మరి మీ స్పెల్లింగ్ మిస్టేకో పొరపాటున ఒక వ్యక్తికి 400 రిటర్న్ కొట్టేటి ఆయన పేరు తప్పుగా పలికింది. ఆయన పేరుని ఏం చేసిందంటే ఒక లెటర్ తప్పు పలికినందుకు దాన్ని కూడా సోషల్ మీడియాలో మనోళ్ళు ఎట్లా వాడుకుంటుర్రు అంటే, నువ్వు ఈ మాట అన్నావు అని చెప్పి భయంకరంగా ట్రోల్ చేస్తుర్రు. కలియుగం. ఆ తర్వాత నిన్ననో మొన్ననో ఒక సింగర్ కమ్ డాన్సర్ అనుకుంటా ఆమె అమ్మాయి, మా కరీంనగర్ జిల్లా అమ్మాయి. ఆమె ఏడ్చుకుంటా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్టులు కామెంట్లో పోయి చదివితే ఆమె నువ్వు 10% పీపుల్ నువ్వు భయపడకమ్మా, కలియుగం ఇట్లే ఉంటుంది, నీ పని నువ్వు చేసుకో అని చెప్తే, 90% మాత్రం నీకు కావాల్సిందే, నీకు మంచిగా అయిందని పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఈ సమాజంలో నువ్వు ఎట్లా అన్నా బతుకు బై, అవతలోనికి నచ్చవు. రాముడే నచ్చలేరురా భయ్ ఈ దేశంలో, నువ్వెంత నేనెంత. మన రాముడే మన ఈ సమాజానికి నచ్చలే. ఇక మనం కామన్ మ్యాన్, మనం చనిపోయేటోళ్ళం, మనం 60-70 ఏళ్ళు బతికేటోళ్ళం. 1000 సంవత్సరాలు బతికిన రాముడే నచ్చలే. 1000 సంవత్సరాలు, 12 ఫీట్ల పొడవున్న వ్యక్తి, 6 ఫీట్ల బాణం ఆయన చేతులు ఉన్నది. 6 ఫీట్ల పొడవు బాణం, ఆయన ఒక పాదం మన మూరెడు కంటే పెద్దగా ఉంటుంది ఆయన పాదం. అంత పెద్ద వ్యక్తి ఆజానుభావుడే ఈ సమాజానికి నచ్చలే. మనం ఎంత చెప్పురి, మనం పెద్ద ముచ్చట్న. సమాజం ఏం చేస్తుంది, నువ్వు ఎట్లా బతికినా నిన్ను అవసరాల కోసం వాడుకుంటుంది అంతే. వాళ్ళ అవసరం ఒడ్డెక్కేంత దాకా కుక్కకు 4 బిస్కెట్లు వేసినట్టు మన మీద 4-5 బిస్కెట్లు. నాకు వచ్చే కాల్స్, నాకు వచ్చే కామెంట్స్ భయంకరంగా ఉంటాయి. నేనైనా కారం మీ కస్టమర్ది ఫోన్ నెంబర్ చెప్తే ఆ కస్టమర్ కూడా ఫోన్ చేసి నువ్వు అంత దగ్గర ఎందుకు కొన్నావు, వాడు బాగా రేటు తీసుకుంటా అని చెప్పిన మహానుభావులు కూడా ఉన్నారు. కస్టమర్ మంచోడు కాబట్టి అరే నేను ఇంకొకటి కొంటా ఆయన దగ్గర, నీకేంద్ర భయ్ నేను 10 కొంటా నువ్వు నాకు చెప్పడానికి అని గొడవ పెట్టుకున్న కస్టమర్లు కూడా ఉన్నారు. రేట్ ఎక్కువ అయిందని అనగానే వెంటనే మళ్ళీ నాకు కాల్ చేసి ఏందన్నా ఆయన ఫోన్ చేసిండు, ఇది మొన్న వాళ్ళకు 3 లక్షలకే ఇస్తా అన్నమాట, నాకు 4 లక్షలకి ఇచ్చినావు అంటుండు అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎప్పుడైతే ఇంతకుముందు పల్లెటూర్లలో ఏముంటుండే, ఫ్యామిలీస్ పాపం వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బతుకు, ఇంత నెట్వర్క్ ఉండకపో. ఒక ఊర్లో కొంచెం ఒక స్థాయి ఉన్న వాళ్ళకు టీవీ ఉంటుండే, టీవీ కాడ పోయి కూర్చుందాం, శుక్రవారం పాటలు వచ్చు, శనివారం ఆదివారం సినిమా వస్తుండే. అట్లా అట్లా మహాభారతం రామాయణం అని కొన్ని రోజులు టిప్పు సుల్తాన్ స్టోరీ అని అవి ఇవి వచ్చినాయి, జంగిల్ బుక్ అని ఇట్లాంటివి చూద్దాం. అప్పుడు ఏమవుతుందంటే ఒక నలుగురు ఐదుగురు అక్కడ కూర్చున్నప్పుడు ఏదైనా మీటింగ్ పెట్టుకుందరు, చిన్నగా ఏదైనా విషయం వస్తే అది అక్కడనే ఇష్యూ అవుతుండే, అక్కడనే సాల్వ్ అవుతుండే, అయిపోతుండే. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ అట్లాంటిది కాదు. ఇదేంటంటే ఓ ఇది బాగా చంద్రమండలంలో కూడా స్టోరీలు పుట్టిస్తారు మన ఆడ పోయి కూర్చుంటే కూడా. అంత భయంకరమైన జనరేషన్ ఇది.
వీళ్ళు టైంపాస్ కోసం, జస్ట్ మనం తృప్తి, మానసిక తృప్తి కోసం అవతల వ్యక్తిని మనం ఏమైనా అనొచ్చు. మీరు ఆ మధ్యకాలంలో ఈ మొన్ననే అరెస్ట్ చేసినట్టున్నారు ఒక అమ్మాయి. సినిమాల కోసం పోయి సినిమా ఛాన్సులు దొరకకపోతే నాకు ఇత్తలేరని స్టూడియో ముంగటనే, అలా చాంబర్ ముంగటనే బట్టలు ఇప్పి నిలబడ్డది. అయినా ఆమెకు ఛాన్సులు రాలేవు. లాస్ట్కి ఏం చేసింది, నేను ఎట్లన్నా చేసి పబ్లిక్లో నన్ను గుర్తించే పేరు రావాలంటే ఒక మనిషిని వెతుకుంది. ఆ మనిషి పేరు చెప్తే నన్ను అన్ని సోషల్ మీడియాలో అందరు వాడుకుంటారు అని ఒక ప్రముఖ హీరో పేరు చెప్పి కొన్ని రోజులు పబ్బం గడిచింది. ఎన్ని మాటలు అనన్నో అన్ని అన్నది. లాస్ట్కి ఇప్పుడు జైలుకి పోయింది. ఇదేంటంటే సోషల్ మీడియాకు పవర్ బాగుంటుంది. ఈ సోషల్ మీడియా ఏం చేస్తుంది అంటే మనిషిని ఎవడన్నా కష్టాలలో ఉన్నాడు పాపం, ఇట్లా యాక్సిడెంట్ అయింది, వానికి ఏమన్నా ఆర్థిక సాయం చేసి వాడిని కాపాడు అని మీరు పోస్ట్ పెట్టుర్రి, దానికి 10 షేర్లు కూడా ఉండయి. అయ్యో మానవత్వంతో 10 మంది షేర్లు చేస్తారు గంతే. అదే ఏదన్నా ఇటువంటి ఇప్పుడు ఏదైనా ఇష్యూ జరిగిందని ఉండే వాడు కూడా అవసరం లేదు, ఆటోమేటిక్ షేర్ అవుతూ ఉంటుంది. అది మన దగ్గర తెలంగాణ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక పిల్లగాడు పాపం ఏదన్నా రోడ్ల మీద ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే పాపం వీడియోలు చేసి పెడతా ఉంటాడు. అన్న అడ్డమైన వీడియోలు అన్నీ మనం షేర్ చేస్తాం, కొంచెం ఈ వీడియో షేర్ చేయరని. నేను ఆ వీడియోలోకి పోయి చూస్తా ఎంతమంది షేర్ చేసి, 10 నుంచి 20 షేర్లు ఉంటాయి అంతే, అంతకు మించి ఏమి ఉండదు స్టోరీ. అదే మీరు ఏదన్నా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని విమర్శించిన వీడియో కానీ, ఒక మతాన్ని విమర్శించింది కానీ, ఒక కులాన్ని విమర్శించింది కానీ, తిట్టింది కానీ, బూతులు మాట్లాడింది కానీ, అసలు చూడుర్రి ఎన్ని షేర్స్ ఉంటాయి. షేర్లే లక్షలలో ఉంటాయి, లైకులు మిలియన్లలో ఉంటాయి. గంతే, అంతకు మించి ఏముండదు. ఈ సమాజంలో బ్రతకాలి అంటే ఎవ్వడేమన్నా మొరుక్కొని, ఎవ్వడు మనకి ఏమి ఇచ్చేటోడు కాదు. సరే మన ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు, ఎమర్జెన్సీగా మనకేమన్నా అవసరం పడ్డది, విమర్శించేటోడు మనకేమన్నా ఇస్తాడా? మనం ఒక్కొక్క మెట్టు కష్టపడి ఇక్కడ దాకా రావడానికి నానా సంకలు నాకు ఈడి దాకా వస్తాం. ఈడి దాకా వచ్చిన తర్వాత వాడు విమర్శించుతుండు, వీడు ఇట్లా అన్నాడు, వాడు అట్లా కామెంట్ పెట్టిండని మనం కుంగిపోయి మనం ఏమన్నా చేసుకుంటే మన కుటుంబ సభ్యులు బాధపడతారు తప్ప వాళ్ళకేమవుతుంది? కలియుగంకి ఏమవుతుంది? కలియుగంకి ఏమైనా నష్టం జరుగుతుందా? ఇంకా నవ్వుకుంటుంది మంచిగా అయిందని, అంతే తప్ప బాధపడేటోళ్ళు వాళ్ళు ఉండరు. ఇప్పుడు పెహల్గాంలో అంత పెద్ద సంఘటన జరిగింది. మన దేశంలో ఉన్న దొంగనా కొడుకులు, మరి ఏం నడుపుతున్నావు రా అయ్యా, చూడు ఎట్లా ఓవర్టేక్ చేసిండు. నేను సెంటర్లో ఉన్నా, అటు లేను ఇటు లేను, సెంటర్ లైన్లో ఉన్నా, జిప్పని వెళ్ళి పీకిండు. నేను గిట్ట కొంచెం అటు మలిపితే ఇట్లా ఉంటుంది డ్రైవింగ్. ఇదేంది ఏంటంటే ఇవి టెస్ట్ బేబీలు, కష్టపడి డ్రైవింగ్ నేర్చుకున్నాయి కదా. అంత పెద్ద సంఘటన జరిగితే పాకిస్తాన్ జెండా మన దేశంలో రోడ్ల మీద ఆడిడ పెడితే ఇక్కడున్న దేశద్రోహులు ఆ జెండాను వీకెత్తుర్రు. అక్కడ పాకిస్తాన్లోనేమో మన భారతీయులు ఎవరైతే ఇండియా పాకిస్తాన్ విడిపోయినప్పుడు పాకిస్తాన్ మీద ప్రేమ కొద్ది పోయినోళ్ళను కుక్కల లెక్క చూస్తారట. కుక్కల కంటే హీనం మనోళ్ళ బతుకు అక్కడ. దూరపు కొండలు నూలుపు, ఆడికి పోతే తెలుస్తుంది ఎవరికైనా. ఇప్పుడు నిన్న కర్ణాటకలో ఒక సంఘటన జరిగింది. ఒక హిందువును, ఇండియన్ ముస్లిమ్స్ అయితే కాదు వాళ్ళు, నాకు తెలిసి. నాకేంటంటే ఇక్కడున్న మంచిగా కష్టపడి చదువుకున్న వ్యక్తి, ఫ్యామిలీ కోసం కష్టపడే ఏ ముస్లిం కూడా ఇంకొకరిని చంపాలనుకోడు. మొన్న జరిగిన, నిన్ననో మొన్ననో జరిగింది సంఘటన. వాళ్ళందరూ బయట దేశం నుంచి వచ్చి ఇండియాలో బతికేటోళ్ళే. ఇప్పుడు వీళ్ళు చేయబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం. వీళ్ళు ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్ళో దొంగచాటున ఈడికి వస్తారు. ఈయనకి ఈడ రేషన్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది, పాన్ కార్డు ఉంటుంది, ఓటు హక్కు దొరుకుతుంది, ఇంకోడో పిల్లని ఇస్తాడు, ఓ 15-20 మంది పోరాళ్ళంగా అంటాడు, ఓ టైర్ పంక్చర్ దుకాణంలో ఉంటాడు, ఓ లారీ మీద క్లీనర్, ఒకడు ఆటో నడుపుతాడు, ఒకడు మెకానిక్ గ్యారేజ్లో పనిచేస్తాడు, ఒకడు పెట్రోల్ పంప్లో పనిచేస్తాడు, ఒకడు బిర్యానీ సెంటర్లో పనిచేస్తాడు. ఇట్లా ఏడ దొరుకుతాడో పనులు చేసుకుంటూ బతుకుతారు. ఒక్కడన్నా చదువుకోడు, ఒక్కడు కూడా. చదువుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ దాని విలువ తెలుస్తుంది. భవిష్యత్ అంటే ఏంటిది, మనం ఎందుకోసం చదువుకోవాలి, మనం ఎందుకోసం బతకాలనేది తెలుస్తుంది. కానీ మన ఏంది క్లైమాక్స్ ఏముంటుంది, తీవ్రవాది కావాలి, నువ్వు నన్నే చంపాలి, కలస్. ఇక్కడ ఉండి పాకిస్తాన్ను ప్రేమించేటోళ్ళు అందరూ ఒక్కసారి అటుకే పోయి చూడుర్రి, వాళ్ళ బతుకులు ఎంత భయంకరంగా ఉన్నాయో. అక్కడ బతికే ఇండియన్స్ వాళ్ళని ఉంటే కనుక్కోర్రి ఎంత ఘోరంగా ఉన్నది వాళ్ళ పరిస్థితి అక్కడ. అక్కడ ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా వీళ్ళకు ప్రాఫిట్ ఉండదంట. చాలామంది పాపం ఇండియన్స్ ఆ దేశం మీద ప్రేమతోటి దేశాన్ని విడిచిపెట్టి పోయారు అప్పుడు. అప్పుడు ఇండియా పాకిస్తాన్ విభజించబడ్డప్పుడు అప్పుడప్పుడు న్యూస్ ఛానల్లో చూపెడతా ఉంటారు. ఇప్పుడు కొన్ని చాలామంది సంతోషాలు ఉంటాయి, చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్నవి, పెద్దగా ఏం డ్రీమ్స్ ఏమి ఉండవు, చిన్న చిన్న ఆనందాలే. ఆ చిన్న చిన్న ఆనందాల కోసం బాగా కష్టపడతా ఉంటాడు ఒక మనిషి జీవితకాలం మొత్తం. ఆ చిన్న ఆనందాన్ని ఎవడో గద్ద లెక్క వచ్చి తన్నుకపోతాడు. ఆడంతా కష్టపడి ఒక దాన్ని సెట్ చేసుకొని అంతా సెట్ అయ్యేసరికి ఎవడో ఏదో అన్నాడని చెప్పి ఈ ఆనందపడే క్షణాలను మనం మాటలకు, చిన్న చిన్న సూటిపోటి మాటలకు కుంగిపోయి కృషించిపోతూ ఉంటాం.
సోషల్ మీడియా ఎప్పుడైతే జియో వచ్చిందో అప్పటి నుంచి ఈ చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ అన్నీ బాగా హై అయినాయి. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పోస్ట్ చేస్తే తక్కువలో తక్కువ 10,000 మంది అయితే చూస్తారు. నేను నా పెద్ద లక్షలలో మిలియన్ వ్యూస్ తక్కువ ఉంటాయి నాయి. యూట్యూబ్ కూడా అంతే, నాయి 10,000, 20,000, 50,000 లాస్ట్. ఒకప్పుడు లక్ష దాటుతుండే, 1,00,000, 2 లక్షలు, 5-6 లక్షలు చూసిన వీడియోలు కూడా ఉన్నాయి. కానీ ఇక అందరు ఇదే పని చేస్తున్నారు కాబట్టి తగ్గింది. నేను మొన్న ఒక వ్యక్తి, ఒక మతానికి సంబంధించిన వ్యక్తి ఒక సంఘటనలో అతనికి ఏమైంది, దాని మీద నేను ఒకటి పోస్ట్ షేర్ చేసిన. వాడొకడు నన్ను ఒక ఇంత పెద్ద పుస్తకం రాసినట్టు రాసిండు బూతులు, నీ సంగతి చెప్తా, నిన్ను అది చేస్తా, ఇది చేస్తా అని. ఇప్పుడు మనం సామెత చెప్తా ఉంటారు పెద్ద మనుషులు, కుక్కలు మొరుగుతాయి కానీ కొరకాయని, కొరికే కుక్క మొరగదని. ఇది వాస్తవం. ఇప్పుడు వాడు ఎక్కడనో ఉంటాడు, వాని అడ్రస్ మనకు దొరకదు. వాడు ఏదో ఫేక్ ఐడి పెట్టుకొని మనకు కామెంట్ పెడతాడు. కామెంట్ పెట్టిన ప్రతి కుక్కకు మనం సమాధానం చెప్పుకుంటూ పోం కదా. మొరుగుతూ ఉంటాయని మన పని ఏదో మనం చేసుకొని పోవాలి, అంతే తప్ప అయ్యో వాడు కామెంట్ పెట్టిండని మనం నారాజు అయ్యి మనం ఏమైనా చేసుకొని మనం ఇంట్లోనే డిప్రెషన్లోకి పోయి ఏమైనా అయితే మన ఫ్యామిలీ కదా బాధపడేది. ఇప్పుడు నాలుగు మెతుకులు లోపలికి పోవాలన్నా మన ఫ్యామిలీ, మనం కష్టపడేది మన ఫ్యామిలీ కోసం. కష్టపడి ఏం చేసినా ఏం సాధించినా లాస్ట్ క్లైమాక్స్లో జిందగీ మొత్తం నీది అయిపోయేసరికి ఏం చేసినావురా బిడ్డ అంటే మన ఫ్యామిలీ మనకి చెప్తుంది, ఇక మావాడు ఇంత కష్టపడి వీడి దాకా వచ్చిండని, మావాడు ఓడో ఇట్లా అన్నాడని ఇట్లా చేసుకున్నాడని చెప్పుకునేటట్టు ఉండద్దు కదా. సరే రేపు పొద్దున ఏమన్నా అయినా కూడా నష్టపోయేది, నష్టం భరించేది కూడా మన ఫ్యామిలీ. సోషల్ మీడియా వచ్చిన నుంచి thank you. ఇలా డబ్బులు ఉన్నాయో లేవో అనుకున్నా. సోషల్ మీడియాలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క న్యూస్ ఛానల్లో ఒక వార్త వస్తే ఆ వార్తను పట్టుకొని కొన్ని నెలలు వాళ్ళని ట్రోల్ చేస్తూనే ఉంటారు. ట్రోల్ అయిన వాళ్ళు అస్సలే బాధపడకుర్రి. మీకు ట్రోల్ జరుగుతుందంటే ఇంకా మీరు సమాజంలోకి ఎక్కువ పోతారు, ఇంకా బాగా మందికి తెలుస్తారు. మీరు ఏదైనా సంఘటన జరిగితే అప్పటిదాకా మీరు వాళ్ళకి తెలియకు. ఇప్పుడు పాపంగా అలేఖ్య చిట్టి పికల్స్ అనేటోళ్ళు ఎంతమందికి తెలుసు? ఎప్పుడైతే ఆమె బూతులు తిట్టిందో ఆమె ప్రపంచం అంతా తెలిసిపోయింది. అమెరికాలో కూడా వాళ్ళ మీద ట్రోల్స్ చేసిర్రు. అమెరికాలో బతికేటోళ్ళు మన తెలుగు వాళ్ళు, అమెరికాలో ఉండేటోళ్ళు కూడా వీడియోలు చేసిర్రు. ఏంది నువ్వు మామూలు చట్నీ కొనలేననివి నువ్వు నన్నేం చేస్తావు అని ఒక భార్య భర్తను అంటుంది. అవు అది కూడా నిజమే, నాకు సంబంధాలు వస్తున్నాయి కానీ చిట్టి పికిల్స్ కొంటేనే పిల్లని ఇస్తారట అని. అమెరికాలో జాబ్ చేసేటోళ్ళు కూడా వీటి మీద రీల్ చేసిర్రు. అంటే ట్రోలింగు మీది ఏ లెవెల్ దాకా ఉందో అర్థం చేసుకోరు. దానివల్ల మీకు పబ్లిసిటీ వస్తుంది, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మొరిగిర్రు మొరగంతి అని సపడే వాళ్ళ నోర్లే ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు పెట్టిన వీడియో, అమెరికాలో వాళ్ళు పెట్టిన వీడియో మిలియన్స్ పోయినాయి. అంటే 10 లక్షల మందికి మీరు తెలిసిపోయారు. మీరు సంతోషంగా ఉండాలి, బాధపడితే ఎట్లా చెప్పుర్రి? మళ్ళీ మేము ఇట్లా చేసినాం అట్లా చేసినాం అయినా మమ్మల్ని వదిలేస్తారు అంటే ఇంకా మీకు చాలా గ్రేటు. ఈ రోజులలో పబ్లిసిటీ రావాలంటే ఒక్కొక్కడు ఒక ఛానల్ పెట్టి కొన్ని కష్టం, ఎంత కష్టపడుతుండడానికి ఒక్క రీల్ కూడా వైరల్ అవుతలేదు. అసొంటిది మీ ఒక్క బూత్ వల్ల మీరు ఎక్కడికో వెళ్ళిపోయారు. ప్రపంచవ్యాప్తంగా మీరు తెలుసు, కొన్ని టీవీ ఛానళ్ళల్లో కూడా మీ గురించే వచ్చింది అంటే అర్థం చేసుకోరు మీరు ఎంత ఫేమస్. అంత పెద్ద సంఘటన జరిగింది భారతదేశం వల్ల, దాని గురించి కూడా మాట్లాడలే, కానీ మీ గురించి మాత్రం చాలామంది మాట్లాడుకున్నారు. గట్లా అసొంటి కలియుగం ఇది. కలియుగంలో ఉన్నాం కాబట్టి ఇటువంటి జరుగుతాయి, మనం లైట్ తీసుకోవాలి అంతే తప్ప మనల్ని ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని మనం శోక సముద్రంలో పోయి కూర్చుంటే దాని కింద కూడా కామెంట్ అదే ఉంటుంది, ఆహా యాక్టింగ్ సూపర్ చేస్తున్నావు, చాలు మంచిగానే చేసినావు, నీకే ఈసారి ఆ అవార్డు ఇస్తాం ఈ అవార్డు ఇస్తాం అని మెసేజ్లు పెడతాం. 100 మెసేజ్లలో ఒక 10 మెసేజ్లే మీకు ఉపయోగపడేటివి ఉంటాయి, 90 మెసేజ్లు మిమ్మల్ని హింసించేటివే. సో మీరు ఈ 10 మెసేజ్ల కోసం కూడా వీడియో చేయొద్దు, మీ కుటుంబం కోసమే పని చేసుకోవాలి గంతే. మనకు మంచి జరిగినా మనకు చెడు జరిగినా మనోళ్ళే. ఈ కలియుగంలో మనకి ఏం జరిగినా ఎవడు పట్టించుకునేటోడు ఉండడు, ఎవ్వరి ప్రాబ్లమ్స్ వానికి ఉన్నాయి. చిన్న చిన్న సంతోషాలు వచ్చినాయి, చాలా కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోరు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోరు, ఖచ్చితంగా అక్కడ మనకు సొల్యూషన్ దొరుకుతుంది. గంతే తప్ప ఆడోళ్ళ లెక్క మొగోళ్ళు ఏమో చేసుకున్నాడు, ఇక మానసిక పరిస్థితి మంచిగా లేదని ఆడోళ్ళు ఏమో చేసుకున్నాడు, అవసరమే లేదు. ఇప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, ఈ సమాజంలో ఒక అమ్మాయి ఒకళ్ళకి తెలియకుండా నలుగురు ఐదుగురు పెళ్లి చేసుకున్న అమ్మాయిలు కూడా ఉన్నారు. నలుగురు ఐదుగురిని పెళ్లి ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని, ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని. అసొంటి అమ్మాయి కూడా మళ్ళీ సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడి మళ్ళీ బతికి చూపెడుతుంది. ఎన్ని జరిగినా కూడా టీవీలోకి వచ్చిన టీవీ షోలో కూడా కనబడ్డా భయపడతలేదు. మళ్ళీ ఇంకో ఫ్రెష్ పెళ్లి చేసుకొని మంచిగా సంసారం చేసుకొని ఇద్దరు పిల్లల్ని కానీ మంచిగా బతుకుతుంది. ఇక వాళ్ళకి లేని అంత ప్రాబ్లం మీకు వచ్చింది ఏమని చెప్పుర్రి. మన ఏమైనా దేవుళ్ళమైంది?
మనుషులం మన వయసు ఎంత? 60-70 సంవత్సరాలు. ఈ 60-70 సంవత్సరాల కోసం మనం ఏమన్నా మంచి చేస్తే వయసు పెరుగుద్దా? చెడు చేస్తే వయసు తగ్గుద్దా? మనల్ని ఏడిపించేటోళ్ళు ఏడిపిస్తూనే ఉంటారు. ఏడిపియని వాళ్ళు ఉంటే ఇంకా మనం అలర్ట్గా పని చేయాలి. అరే మనం మన నోడనే ఏమన్నా అంటాడు కావచ్చు అని ఆ భయం మనకు ఉంటుంది. దానివల్ల మనం చెడు కంటే ఎక్కువ మంచి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనల్ని బాగా మంది చూస్తారు, రేపు మంచి జరిగినా చెడు జరిగినా నన్ను వీళ్ళందరూ వేసుకుంటారు అని ఆ భయం మనకు ఉంటుంది. కాబట్టి మనం మంచి పనులు చేసుకుంటూ పోతాం, గట్లనే పోదాం ముందటికి. నాకు వచ్చిన కామెంట్లు నేను యూట్యూబ్ పెట్టిన కొత్తలా ఒక్కొక్కరిని ఇంటికి పోయి చంపిపారేయాలనిపించే అన్ని కామెంట్లు పెట్టిర్రు నాకు. ఒకడైతే ఫోన్ చేసి ఇష్టం ఉన్నట్టు తిట్టిండు ఒకరోజు ఉట్టిగానే. నేనేం అనలే అని, అరే నువ్వు మీ అవ్వని పోయి అడుగురా ఫస్ట్, నువ్వు ఓల కొట్టినావు అన్న. గంతకి ఒక్క మాట చాలు అని జిందగీ మొత్తానికి. కానీ మళ్ళీ నాకు కాల్ కూడా వేయలేడు. మనం పబ్లిక్ ఫిగర్ కాకముందు మన పరిస్థితి ఎట్లుందో ఎవరికి తెలియదు. ఎప్పుడైతే మనం బయటకు వచ్చి సమాజంలో కనబడతామో, 10 మందికి మనం తెలుస్తామో, అప్పటి నుంచి మనకు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఈడు ఎదుగుతుండు, తొక్కి పారేయాలి గంతే. ఏదో రకంగా మనల్ని ఇరికియాలని చూసేటోళ్ళు కూడా ఉంటారు. అన్నిటికీ మనం బాధపడుకుంటా ఏడ్చుకుంటా కూర్చుంటే ఒరిగేది ఏముండదు. మన పని మనం చేసుకుంటూ పోవాలి, ఆడు ఒరుతూనే ఉంటాడు. మనం పని చేసుకుంటూ పోవాలి, ఆడు ఒరుతూనే ఉంటాడు. ఒర్రి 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 ఆడే లాస్ట్కు డ్రాప్ అవుతాడు తప్ప మనం పని బంద్ చేయొద్దు. మనం పని చేస్తూనే ఉండాలి. సరే తిట్టుకునేటోడు తిట్టుకుంటాడు, తిట్టుకొని ఏమవుతుంది? ఎంత తిట్టుకుంటాడో తిట్టుకొని అని సపరేట్గా మన పని మనం చేసుకుంటూనే పోవాలి. అది మన దగ్గర ఆ ధైర్యం ఉండాలి, అంతే తప్ప ఆడు అట్లా అన్నాడు ఈడు ఇట్లా అన్నాడు అని మనమేమో అయిపోతే వాళ్ళకేం ప్రాబ్లం చెప్పరు. ఇప్పుడు మీరు చూడుర్రి, మీరు మళ్ళీ రేపు పొద్దుగాల కొత్తగా ఏదైనా న్యూస్ వస్తే వాళ్ళని వేసుకుంటారు. దానికి మనం సంజాయిషి ఇవ్వాల్సిన అవసరమే లేదు, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇట్లా బతకాలనుకున్నా అట్లా బతకాలనుకున్నా నన్ను అనవసరంగా ట్రోల్ చేస్తుర్రు, మమ్మల్ని ఏదో బతకనివ్వండి, ఆడపిల్లలం, నాకు అమ్మ నాన్న లేడు, నేను కష్టపడి ఈడి దాకా వచ్చినా అని ఆ డైలాగులో చెప్పకూరి, అవసరం లేదు. మన కష్టం భగవంతునికి తెలుస్తుంది, అది చాలు. ఇప్పుడు నువ్వు బండికి 25,000 తీసుకుంటున్నావు, గంత కమిషన్ ఎక్కడిదిరా? నీకు హైదరాబాద్ దా, నీకు 5,000కే బండి ఇప్పిస్తా అనే నా కొడుకులు మస్తు మంది ఉన్నారు నాకు ఫోన్లు చేసిన వాళ్ళు. నేను 25,000 ఎందుకు తీసుకుంటున్నానో నాకు తెలుసు, ఆయనకి ఏం తెలుస్తుంది? ఒకసారి నా ఎంబడి ఢిల్లీకి వస్తే తెలుస్తుంది. ఢిల్లీలో పిల్లలు ఆట బండి కొనాలంటే చాక్లెటా బిస్కెట్ అది? అమ్మేటోడు దొంగనా దొరనా, రేపు ఆ బండికి పేపర్లు వస్తాయా రావా, ఆడు బండి ఇచ్చినాక దాని మీద కేసులు ఉంటే పరిస్థితి ఏంటిది, ఈ బండి మనం నమ్మి ఇన్ని పైసలు ఆన్లైన్ చేసిండు, ఆయనకు మనం ఏం సమాధానం చెప్పాలి? ఎన్ని ఉంటాయి సార్? 25,000 ఇచ్చినా కానీ అయిపోయిందా? ఎన్ఓసి ఇచ్చేదాకా జిమ్మదారు తీసుకోవాలి పని చేయాలంటే. 1000 మందికి కార్లు ఇచ్చిన, ఢిల్లీ కార్లు 1000 మందికి, ఒకరు కాదు ఇద్దరు కాదు. ఉత్తర ఇటు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి జిల్లాకు, శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా అనంతపురం నుంచి ఆదిలాబాద్ దాకా నేను ఇయ్యని జిల్లానే లేదు. అన్ని జిల్లాలకు బండ్లు ఇచ్చిన. బాగా కమిషన్ తీసుకున్నాను. బండి కూడా అట్లా ఉంటుంది, పని కూడా అట్లా ఉంటుంది. కంటైనర్లు వేసి ఆడనే ఢిల్లీలో వండుకోను నేను. నేను రాకపోయినా డ్రైవర్లకు ఇచ్చి బండి పంపిస్తాను. నేను బండి రాత్రి నేను పండుకోవడానికి గంట ముందు 12 దాకా మేలుకతోటి ఉండి ఫోన్ చేసి ఎక్కడున్నారంటే పలానా కాడ ఉన్నామంటే ఆడ పోయి పండుకోర్రి, పొద్దుగాల లేచి బయలుదేరుర్రి, నడపకూర్రి అని చెప్తా. అంత నెట్వర్క్ ఉంటుంది మనకు. మస్తు తిడతారు. ఇక ఆ బూతులు భరించలేకనే మెసేజ్ బాక్స్ ఆఫ్ చేసుకున్నా. ఇక ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెడుతుర్రు. నేను ఆల్రెడీ చెప్పిన, నాకు మెసేజ్లు పెట్టకుర్రి, నేను చూడని. 10 రోజులకు 20 రోజులకు చూస్తే 20-30 మెసేజ్లు వచ్చి ఉంటాయి. మళ్ళా కార్ల గురించి అడిగేటోళ్ళు 20 మంది ఉంటే తిట్టేటోళ్ళు ఒక 5-6 ఉంటారు. కలియుగం అనేది అంతమయ్యేదాకా ఇట్లనే ఉంటుంది. మనకు నెట్వర్క్ పెరిగిన కొద్దీ ఏమవుతుందంటే మంచి కంటే చెడుకు ఎక్కువ ఉపయోగపడుతుంది. ఏ నెట్వర్క్ అయినా, ఈ నెట్వర్క్ అని కాదు, ఏదైనా. ఇప్పుడు ఆ మధ్యలో పూరి జగన్నాథ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, గాంధీ అని సినిమా తీస్తే ఎవడు చూడడు, గాడ్సే అని తీస్తే చూస్తారు అన్నట్టు. గట్ల. అందుకోసమే మనం మనల్ని ఎవరన్నా ఇండైరెక్ట్గా సూటిపోటి మాటలతోటి ఏమన్నా అంటే ఈ చెవితోటి విని ఈ చెవితోటి ఇడిచిపెట్టాలి, అంతే. ఇక మనం వాడు ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని మనం గిట్ట దాన్నే పట్టుకొని కూర్చుంటే ఒక్క అడుగు కూడా, ఇంచు కూడా ముందటికి పోలేము జీవితకాలం మొత్తంలో, ఒక్క ఇంచు కూడా. అక్కడనే మన చాప్టర్ క్లోజ్ అవుతుంది. ఇక మనం ఏం పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోతే ఎవడైతే మనల్ని అన్నాడో వాడే వచ్చి మన కాళ్ళకాడ నిలబడే పరిస్థితి ఉంటుంది. భగవంతుడు ఈ సినిమా ఖచ్చితంగా తీసుకొస్తాడు. నిజంగా సీరియస్గా చెప్తున్నా. చాలామంది నన్ను ఏమేమో అన్నోళ్ళు ఉన్నారు, నీ ముఖానికి కారు నడపత్తా అన్నోళ్ళు కూడా ఉన్నారు. అసలు ఇప్పుడు ఢిల్లీ నుంచి జగిత్యాలకు ఒక 1000 సార్లు వచ్చి ఉంటా. ఢిల్లీ టు జగిత్యాల 1000 సార్లు, ఒకసారి 2 సార్లు కాదు. 2014 నుంచి. సో 11 సంవత్సరాలు అవుతుంది. నా రూట్లో నాకు తెలియని స్పీడ్ బ్రేకరే లేదు. అట్లా సమాజం ఏం చేస్తుందంటే కరివేపాకు లెక్క ఫస్ట్ తీసి పారేస్తుంది. దాని విలువ తెలిసినాక ఏ కరివేపాకు తింటే మంచిదట అని తింటుంది. అట్లా అంతే. దానికోసం మనం సమాజం కోసం మనం బతకద్దు, మన కోసం మనం బతకాలి, మనకు నచ్చినట్టు బతకాలి. ఓ ఎవడెవడో ఏమేమో అంటాడు, అవన్నీ వినాలి, మర్చిపోవాలి, కలాస్. మన పని మనం చేసుకుంటూ పోవాలి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అంతే తప్ప ఆడ అట్లన్నాడు ఇట్లన్నాడు అని మనసులో పెట్టుకుంటే మనసు ఖరాబ్ అవుతుంది, బీమార్ వస్తుంది, రోగాలు తెలియని రోగాలు కూడా వచ్చేస్తాయి మానసికంగా.
నేను చాలా చూసి చూసి తిక్కలేసి ఈ వీడియో తీసిన సార్. ఇవన్నీ నాకు వీళ్ళు అసలు మారరా, ఈ ఆడోడ ఈడోడేమో అన్నాడని వీళ్ళు వీడియోలు చేసుకుంటే ఎందుకు పరిశాన్ అవుతారు. మగోళ్ళు అదే పని, ఆడోళ్ళు అదే పని, ముసలోళ్ళు అదే పని, ఐసోళ్ళు అదే పని. ఇవాళ ముసలమ్మ కూడా వీడియో పెట్టింది, నేను పవన్ కళ్యాణ్ దగ్గరికి పోతా అంటే మా ఊరోళ్ళు అందరూ నన్ను ఎగతాళి చేసిరని. ఆల్రెడీ నేను పవన్ కళ్యాణ్ దగ్గరికి పోయినాము అంటే వాళ్ళు అందరు ఎగతాళి చేస్తేనే కదా అమ్మ నువ్వు ఆడదాకా పోయినావు. నువ్వు ఛాలెంజ్గా తీసుకున్నావు దాన్ని, ఎగతాళి చేసిన వాళ్ళని నువ్వు ఛాలెంజ్ సీరియస్గా తీసుకున్నావు, సక్సెస్ అయినావు. అట్లా అసొంటోళ్ళు ఉంటే నీకే మంచి బూస్ట్. మనకు తెలియకుండా వాళ్ళు బూస్ట్ ఇస్తూ ఉంటారు. నువ్వేం పని చేయవురా, పేరుకు రావు అన్న కాడ కష్టపడి పని చేయాలనిపిస్తుంది. ఏటి షాబాష్ అంటే ఆడు సోమరిపోతే అయిపోతుంది. ఈ కలియుగం ఇంతే. ఇప్పుడు నేను చెప్పింది కరెక్ట్. ఏం పని చేయడు ఈడు, అసలు పేరుకే రాడు అన్నాడేమో భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉంటాడు. చిన్నప్పటి నుంచి ఏడు సూపర్ హీరో అవుతాడంటే ఆడు రౌడీ అవుతాడు. ఇదే నిజం, ఇది వాస్తవం. ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. నిద్ర వచ్చినట్టు అయింది, ఒక వీడియో తీద్దామని తీసిన, తప్పులేమన్నా ఉంటే క్షమించుర్రి. ఖచ్చితంగా మన కోసమే మనం బ్రతకాలి సార్. సమాజానికి ఉపయోగపడే పని చేయరి, అంతే తప్ప సమాజమే ఏమో అన్నదాన్ని మాత్రం పరిశాన్ కాకూడదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.